అన్నటువంటి లేటెస్ట్ పాయింట్ అయితే గనక, మరోవైపు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మళ్ళీ పురుడు పోసుకోబోతోందా? పాత సీనియర్ నాయకులు కొంతవరకు సంబరంగా ఉన్నారా? ఇప్పుడున్నటువంటి ఒరిజినల్ కాంగ్రెస్ క్యాడరు దాని మీద కొంత గందరగోళం వ్యక్తం చేస్తున్నారా? ఇది ఎవరికి ప్రమాదం, ఎవరికి లాభం అన్నది మాత్రం ఒక చర్చ బలంగా నడుస్తుంది. మనతో పాటు ప్రొఫెసర్ శేషు గారు ఉన్నారు. Seshu sir, good evening.
Yeah yeah శ్రీకాంత్ గారు చెప్పండి.
Sir, ఒకటే ప్రశ్న, సింపుల్ క్వశ్చన్, తెలంగాణలో టీడీపీకి పూర్వ వైభవం సాధ్యమా? ఈ ఈ ఎంట్రీ తోటి కాంగ్రెస్లో రెండు వర్గాలుగా చర్చలు జరుగుతున్నాయా?
యా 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 అందరి యా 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 అందరి అందరికీ నమస్కారం. శ్రీకాంత్ గారు, ఇందాక నుంచి నేను ఈ అంశం పైన ప్యానలిస్టులు మాట్లాడిందంతా నేను విన్నాను.
ఎస్,
మీరు కూడా ఒక సబ్మిషన్ చేశారు. ఏంటి అని అంటే రెండు కళ్ళ సిద్ధాంతంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆ తెలంగాణ గడ్డ పైన అడుగు పెట్టారా అనేటటువంటిది.
అవును,
రెండు కళ్ళ సిద్ధాంతంతో పాటు రెండు కొబ్బరి చిప్పల సిద్ధాంతం కూడా చెప్తే బాగుండేది.
పాయింట్,
అప్పుడు అనేక కొర్రీలు కొరకాసులు పెట్టారు. తెలంగాణ విభజన, ఉమ్మడి రాష్ట్ర విభజన జరుగుతున్నప్పుడు అనేక కొర్రీలు కొరకాసులు పెట్టిన వీళ్ళందరూ మళ్ళా ఇవాళ మాట్లాడుతుంటే నవ్వొస్తుంది.
అవును,
అప్పుడు ఏంటంటే ఒక కొబ్బరికాయ బలగొడితే రెండు చిప్పలు సమానంగా బలిగినట్టు ఓ రాష్ట్రాన్ని బలగొడుతుంటే రెండు రాష్ట్రాలకి పూర్తి న్యాయం జరగాలని అప్పుడు కొబ్బరి చిప్పల సిద్ధాంతం ఒకటి చెప్పారు. అది నాకు గుర్తొస్తుంది అన్నట్టు బహుశా దాన్ని ఇప్పుడు మాట్లాడుతూ, అయితే తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మళ్ళా పూర్వ వైభవం వస్తుందా లేకపోతే మళ్ళా ఇక్కడ ఒక రాజకీయ పార్టీగా ఎదగగలుగుతుందా అనేటటువంటి ఒక ప్రశ్నల నేపథ్యం ఏంటి అని అంటే, ఆ ఎన్నికలకు ముందు అంటే లోక్సభ శాసనసభ ఎన్నికలకు ముందు ఆంధ్రాలో జరిగిన పరిణామం, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అవినీతికి పాల్పడ్డారనే ఉద్దేశంతో అరెస్ట్ చేస్తే ఎల్బీ స్టేడియంలో లక్ష మందితోటి తెలుగుదేశం పార్టీ ఒక ఆ ఏది IT ఉద్యోగులతో ఒక సభ పెట్టింది, మనకు గుర్తుండే ఉంటుంది.
అవును అవును
దాని నుండి ఆ నేపథ్యం నుండి ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రుల సమావేశము హైదరాబాద్ లో జరిగినటువంటి నేపథ్యంలో మొదటిసారి ఆంధ్రాలో అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు మన హైదరాబాద్కు వస్తున్న సందర్భంలో జరిగిన ర్యాలీ, పలికినటువంటి స్వాగతం. ఈ నేపథ్యంలోనే కదా మనం ఇవాళ మళ్ళొకసారి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ నేపథ్యం గురించి
అవును అవును ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు హైదరాబాద్కు వచ్చారు, బట్ ఎప్పుడూ ఇంత హడావుడి ఇంత ఆర్భాటం జరగలేదు.
యా
బట్ ఈసారి జరిగినటువంటి ఆర్భాటం మాత్రమే ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది.
ఏ అదే అదే ఆ నేపథ్య ఆ నేపథ్యంలోనే కదా ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి సందర్భం.
ఎస్,
అయితే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటనేది కనుక మనం ఒక ఒకసారి చూస్తే ఆ మీకు చాలా స్పష్టంగా అర్థమైందంటే రెండు వేల పద్నాలుగు శాసనసభ ఎన్నికల్లో, తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో వాళ్ళు పద్నాలుగు శాతం ఓట్లు సాధించారు, పదిహేను శాసనసభ స్థానాలు గెలిచారు.
ఆ పదిహేను శాసనసభ స్థానాలు కూడా ఖమ్మం జిల్లాలో గెలిచారు. తరువాత వచ్చేసి మీకు హైదరాబాదు, హైదరాబాదు శివార్లలో గెలిచినటువంటి సందర్భం చూశారు. తర్వాత రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కూడా వాళ్ళు నాలుగు శాతం ఓట్లు సాధించారు, రెండు శాసనసభ స్థానాలు గెలిచారు. అవి రెండు ఖమ్మంలోనే, సత్తుపల్లిలో గెలిచారు, అశ్వరావుపేటలో గెలిచారు. ఇది దాని నేపథ్యం. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు శాసనసభకి ఎన్నిక వచ్చారు, వాళ్ళు పోటీనే చేయలేదు, అదొక పాయింట్. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు వచ్చేటప్పుడు కూడా వాళ్ళు పోటీనే చేయలేదు.
అవును అవును
ఎందుకంటే తెలంగాణలో పోటీ చేస్తే ఇక్కడ ఓడిపోతే ఆ ఇంపాక్ట్ ఆంధ్రప్రదేశ్ పైన పడుతుంది అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ పోటీ చేయకపోతే అప్పటి వరకు టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ రాజీనామా చేసిపోయి టిఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి సందర్భాన్ని మనం చూసాం.
అవును అవును
అది దాని ఎన్నికల నేపథ్యంగా మనం చూసాం. ఇది ఇది పాయింట్ వన్ అయితే, పాయింట్ నెంబర్ టూ ఏంటి అని అంటే ఒక పొత్తుల పోలరైజేషన్ రెండు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తుంది. ఆ నడుస్తున్నటువంటి క్రమంలో మీరు ఇలా ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది అంటే జనసేన భారతీయ జనతా పార్టీ అలయన్స్ తోటి వాళ్ళు అక్కడ విక్టరీ కొట్టగలిగారు అనేది మనందరికీ తెలిసిందే.
పాయింట్ అవును
కానీ అదే నేపథ్యాన్ని మనం తెలంగాణ గనక అప్లై చేస్తే తెలంగాణలో కాంగ్రెస్ రెండు వేల పద్దెనిమిదిలో మహాకూటమి టీడీపీతో పొత్తు పెట్టుకుంటే మొత్తానికే ఓడిపోయింది.
అవును అవును పాయింట్ అవును అప్పుడు ఫ్లాప్ అయింది.
అది ఆ నేపథ్యాన్ని గమనించినటువంటి భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికలతో జనసేనతో పొత్తు పెట్టుకుంది, కానీ తెలుగుదేశాన్ని దగ్గర రానిలే. అంటే ఆంధ్రప్రదేశ్ లో సక్సెస్ అయినటువంటి పొత్తు ఇక్కడ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశంతో ఎందుకు పొత్తు పెట్టుకోవటం లేదు అని అంటే ఇక్కడ ఒక సెంటిమెంట్ ఉంది.
ఎస్ ఎస్
అది రెండు కళ్ళ సెంటిమెంట్, కొబ్బరి సిప్పల సిద్ధాంతం సెంటిమెంట్ ఉంది. కాబట్టి తెలుగుదేశంతో ఏ పార్టీ అంటగాగిరా ఇక్కడ ఆ పార్టీకి నష్టం జరుగుతుంది అనేటటువంటి ఒక సాక్ష్యాలు రుజువులు మనకు కనపడుతున్నటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ జాగ్రత్త పడ్డది. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల సందర్భంగా జాగ్రత్త పడ్డది.
అవును
ఒక్క జనసేనతో మాత్రమే పొత్తు పెట్టుకుంది, వాళ్ళకి ఎనిమిది శాసనసభ స్థానాలు కేటాయించింది అనే విషయాన్ని మనం గమనించాలి.
అవును
అందుకని తెలుగుదేశంతో ఇక్కడ పొత్తు ఎవరు పెట్టుకుంటారు ఒక ప్రశ్న అయితే, తెలుగుదేశం మళ్ళా ఇక్కడ స్టాండ్ అయితే ఎక్కడ బలం పుంజుకుంటది? ఖమ్మంలో ఎందుకు ఒక ఒక కులం పోలరైజేషన్ అక్కడ ఉంది కాబట్టి ఖమ్మంలో దానికి అవకాశం ఉంటది, హైదరాబాద్ లో అవకాశం ఉంటది, హైదరాబాద్ శివార్లలో అవకాశం ఉంటది ఒకవేళ తెలుగుదేశం ఇక్కడ వస్తే దానికి బలం.
అవును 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 అవును
కానీ ఇక్కడ మీరు చూడండి, ఈ మూడు చోట్ల ఏ పార్టీలు నష్టపోతాయి? ఖమ్మంలో టీడీపీ వస్తే కాంగ్రెస్ కి నష్టం, హైదరాబాద్ లో హైదరాబాద్ శివార్లలో టీడీపీ వస్తే బీఆర్ఎస్ కి బీజేపీకి నష్టం.
అవును అవును
అంటే టీడీపీ ఏ ఎక్కడైతే ఏ పాకెట్స్ లోనైతే బలపడే అవకాశం ఉందో ఆ పాకెట్స్ లో ఈ మూడు పార్టీలకు దెబ్బ తగులుతుంది.
అవును
కాబట్టి టీడీపీని ఈ మూడు పార్టీలు తీసుకొచ్చి ముందు మీద పెట్టుకొని ఎదగనిస్తారా అనేటటువంటి ఒక ప్రశ్న మనం వేసుకోవాలి.
ఒకవైపు సెంటిమెంట్ ఉంటుంది, ఇంకొక వైపు ఈ పార్టీలు ఆ పార్టీని బలోపేతం కావటానికి అవకాశం ఇస్తారా? ఇస్తే ఆ పార్టీలకే కదా నష్టం జరిగేది.
అవును
కాబట్టి తెలుగుదేశానికి అనేక సవాళ్లు ఉన్నాయి తెలంగాణలో. ఆ పార్టీ ఎదగ
సార్, మీ మీరన్న పాయింట్ శేషు సార్, మీరన్న పాయింట్తో ఇంకొక పాయింట్ నేను అడగాలనుకుంటున్నా. అంటే రాజకీయం రాజకీయం వేరు, వ్యక్తిగత అభిమానం వేరు. సో వచ్చినప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు రాష్ట్రాల మధ్యలో సయోధ్య కోసం కొన్ని అంశాలపైన చర్చించినప్పుడు ఖచ్చితంగా అటు ఎన్డీఏ ముఖ్యమంత్రే, ఇటు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అనే చెప్పాలి.
యా
బట్ ఇట్లా నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పనితీరు బాగుంది, ముఖ్యమంత్రి revanth reddy పనితీరు బాగుంది అని చేసినటువంటి వ్యాఖ్య ఎన్డీఏ కూటమిలో ఉండి చేసినటువంటి ముఖ్యమంత్రిగా చూడాలా, రేవంత్ రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుగా చూడాలా? ఈ పాయింట్ చాలా కీలకమైనటువంటి పాయింట్. రేపు పొద్దున బీజేపీ వాళ్ళు క్వశ్చన్ చేసినా కానీ కావాలంటే చంద్రబాబు నాయుడిని అడుగుపోండి, ఆయన చెప్తారు కాంగ్రెస్ పాలన ఎట్లా ఉందో అన్నటువంటి ప్రశ్న కూడా మిగతా పార్టీలకు రాదు అని మనం చెప్పలేము. ఎందుకంటే మాట్లాడింది ఆషామాషి వ్యక్తి కాదు కదా, ఒక ఒక ముఖ్యమంత్రి కదా, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కదా. సో ఇది ఎంతవరకు ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉన్నాయనుకోవాలా?
ఇప్పుడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశాన్ని రెండు ప్రభుత్వాల మధ్య జరిగినట్టుగా మనం చూడాలి. ఇది point number one.
yes,
Point number two ఏంటి అని అంటే, ఈ సమావేశానికి ఇనిషియేషన్ తీసుకుంది చంద్రబాబు నాయుడు, లీడ్ తీసుకుంది మాత్రం revanth reddy.
అవును,
ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ సమావేశం తర్వాత రేవంత్ రెడ్డిని కార్నర్ చేయాలనుకున్నారు. revanth reddy ఇమేజ్ ని డ్యామేజ్ చేయాలనేటటువంటి ఒక ప్రయత్నం కూడా జరిగింది. కానీ చాలా చాలా జాగ్రత్తగా ప్రికాషన్స్ తీసుకోవటం వల్ల revanth reddy ఒక విధంగా ఈ సమావేశాన్ని లీడ్ తీసుకొని సమావేశం మొత్తాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. ఒకటి ఏంటి అని అంటే, నిర్ద్వందంగా చంద్రబాబు నాయుడు ప్రతిపాదనలన్నిటినీ తిరస్కరించాడు. భవనం ఇవ్వమంటే ఇవ్వం పో అని చెప్పాడు. విద్యుత్ బకాయిలు మీరే మాకు ఇవ్వాలని చెప్పారు.
అవును,
నీళ్ల పంచాయతీలో కూడా మీరు తప్పు చేస్తున్నారని చెప్పారు. టీడీటీలో కూడా మాకు మా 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 సిఫారసులను మీరు తీసుకోవాలి అనేటటువంటి అభిప్రాయం చెప్పాడు. ఖచ్చితత్వంగా చెప్పగలిగాడు అనేటటువంటిది. ఐదు గ్రామాల విషయంలో కూడా స్పష్టంగా మాకు మీరు ఇవ్వాల్సిందే అనేటటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేశాడు అనే అభిప్రాయం వచ్చింది. కాబట్టి ఇనిషియేషన్ చంద్రబాబు తీసుకున్నా లీడ్ తీసుకుంది మాత్రం రేవంత్ రెడ్డే. ఈ ముఖ్యమంత్రుల సమావేశంలో revanth reddy స్టేటస్ పెరిగిందనే చెప్పాలి. revanth reddy ఒక కాళోజీ కాళోజీ నా గొడవ పుస్తకాన్ని ఇస్తూ ఏం చెప్పాడు అనే దాని మీద కూడా మన చర్చలు జరిగేవి.
పాయింట్. అవును అవును, వాస్తవం.
ఏంటి అని అంటే, తెలంగాణ విషయంలో, తెలంగాణ ప్రయోజనాల విషయంలో మేము ఎట్టి పరిస్థితులలో రాజీ పడం, మా గొడవ మాదే, మా ప్రయోజనాలు మావే అని ఆ పుస్తకం ద్వారా చంద్రబాబు నాయుడికి చెప్పారు అనేటటువంటి ఒక అభిప్రాయం కూడా కలిగింది.
అవును, సింబాలిక్ ఇచ్చాడు, వాస్తవం.
ప్రాంతేతరుడు మోసం చేస్తే తరుము కొడతాం అనేది సంకేతం కూడా పోయింది.
ఇప్పుడు ఎవరు వచ్చారండి? ప్రాంతేతరుడు ఎవరు వచ్చారు? ప్రాంతం ఎవరు తీసుకొచ్చారు?
బట్ రెండు రాష్ట్రాల మధ్యలో ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు వచ్చారని చెప్పారు.
అంతేకాదు, చంద్రబాబు నుంచి వచ్చినప్పుడు రేపేదైనా
బట్ ఏం జరిగినా
ఎక్కడ
ప్రయోజనాల రీత్యా ఏదైనా కుట్రలు
సతీష్ గారు, ఏది జరిగినా కానీ
ఎక్కడా లేని విధంగా ఎప్పుడు
కుతంత్రాలు జరిగినా మా విషయంలో రాజీ పడమని ఇప్పుడు సార్
ఏది జరిగినా కానీ సరే ఎంతవరకు
ఈ పదేళ్లలో ఎప్పుడు కూడా పచ్చ జెండాలు చూడలేదండి వీళ్ళు.
చెప్పినట్టుగా చాలా స్పష్టంగా చెప్పేసిండు.
ఏదైతే revanth reddy గారు మీరు చూడండి ఇనిషి.